Hi hello friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే సడన్గా వీడియో షూట్ చేశానండి. అసలు షూట్ చేయాలనుకోలేదు ఈ వీడియో. ఎందుకు షూట్ చేశాను ఏంటి అనేది చెప్తాను చూడండి. ఈరోజు అయితే మా మమ్మీది బర్త్డే అనమాట. మీరందరూ బ్లెస్ చేసి విష్ చేయండి, ఓకేనా? ఎందుకు నేను వీడియో తీస్తున్నానంటే, లాస్ట్ ఇయర్ మా ఫ్యామిలీకి కరోనా వచ్చిందనమాట. ఫ్యామిలీ అంతా చాలా స్ట్రెస్ అయిపోయిందనమాట. అప్పుడు మా బ్రదర్కి కరోనా వచ్చింది, మా డాడీకి కరోనా వచ్చింది. ఇంకా మా హస్బెండే వాళ్ళని చూసుకున్నారనమాట. ప్రతిరోజు మేము ఉండే చోటికి అక్కడికి 1 అవర్ జర్నీ అనమాట మా మమ్మీ వాళ్ళ ఇంటికి. ఇంకా మా హస్బెండే చూసుకున్నారనమాట. ఇంకా మా హస్బెండ్ లేకపోతే అయితే మా డాడీ మాకు దక్కేవాడు కాదనమాట. ఇంకా తర్వాత మా మమ్మీకి అదే టైంలో టైఫాయిడ్ ఫీవర్ వచ్చిందనమాట. ఇంకా పిల్లలకి ఫ్యామిలీ అంతా చాలా ఇబ్బంది, చాలా అసలు హెల్త్ ఇష్యూస్ చాలా ఉండే అనమాట. కరోనా, ఇటు జ్వరాలు పిల్లలకి, మా అన్నయ్య వాళ్ళ పిల్లలకి కూడా అలా ఉండే అనమాట. ఇంకా తర్వాత అలాగే ఇంకా వాళ్ళు సెట్ అయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత మా మమ్మీకి ఏమైందంటే డిస్క్ బ్యాక్ పెయిన్ సర్జరీ అయిందనమాట. ఆమెకు తనకి ఎప్పటి నుండో ప్రాబ్లం ఉందన్నమాట. అయితే ఇంకా లాస్ట్ సిచ్యువేషన్ అసలు ఎంత సీరియస్ అయిందంటే మా మమ్మీ చాలా సీరియస్ అయింది. అసలు మంచం మీద నుండి లెగలేనంత సీరియస్ అయిందనమాట. అలా 10 డేస్ ఉందన్నమాట మా మమ్మీ. తగ్గింది తగ్గింది అనుకుంటా ఉంటే అలానే అయిందనమాట. చాలా భయపడిపోయాం మేమైతే. ఇంకా హాస్పిటల్కి వెళ్తే ఎంబటే డిస్క్ బ్యాక్ పెయిన్ సర్జరీ చేశారనమాట. ఈ విషయం నేను ఎందుకు మీతో షేర్ చేస్తున్నానంటే, సడన్గా మా మమ్మీ బర్త్డే అనమాట. అంటే లాస్ట్ ఇయర్ మా మమ్మీ పెయిన్తో ఉంది కాబట్టి, సర్జరీ అయింది కాబట్టి, ఇప్పుడు ఈ సంవత్సరం అంతా దేవుడు కాపాడిండు అనమాట. మీకు తెలుసు, మా వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళకు తెలుసు, ఏది చేసినా ప్రేయర్తోనే స్టార్ట్ చేస్తామన్నమాట. ఈ దేవునికి అసాధ్యమైనది ఏమీ లేదనమాట. అంటే ఏం చేసినా ప్రేయర్తో చేస్తాం. అలాగే మాకేమైనా ఇబ్బంది వచ్చినా ఏది అయినా కూడా ఫస్ట్ జీసస్నే ప్రేయర్ చేస్తామన్నమాట. దేవుడు మా మమ్మీని స్వస్థపరిచిండు అనమాట. స్వస్థపరిచి సర్జరీని సక్సెస్ చేసి మళ్ళీ మా మమ్మీ ఇప్పుడు బాగుందన్నమాట. నాకు హ్యాపీ అనిపించి మీతో షేర్ చేయాలనుకున్నాను. బర్త్డే కదా, సంవత్సరం అంతా దేవుడు కాపాడిండు, కేవలం ఆయన కృప వల్ల అనమాట. మీతో ఎందుకు షేర్ చేస్తున్నానంటే, మనుషుల సహాయము వేస్ట్ అనమాట, వ్యర్థం. దేవుని సహాయము, దేవుని కృప మనతో ఉంటే మనం అన్ని విషయాల్లో చాలా బాగుంటాం అనమాట. అంటే దేవుడు మా మమ్మీ హాస్పిటల్లో ఉన్నప్పుడు నేను చాలా బాధపడ్డా అనమాట. నేను ప్రేయర్ చేస్తున్నప్పుడు దేవుడు నాతో మా భయపడకుము అని నాలో ప్రతిరోజు ప్రతి క్షణం ఆ మాట నాకు నా మనసాక్షితో నాకు వినిపిస్తూ ఉన్నాడు అనమాట దేవుడు. అలా నాకు వినిపిస్తూ ఉంటే నాకు చాలా ధైర్యం వచ్చింది. ఫాస్టింగ్ ఉండి ప్రేయర్ చేశాను, చాలా ప్రేయర్ చేశాను, ఏడ్చి ప్రేయర్ చేశాను. ఎందుకంటే వినటానికి బ్యాక్ పెయినే అనుకోవచ్చు, బట్ చాలా సీరియస్ అయిందనమాట మా మమ్మీకి. అందు గురించి ఇంకా మనం ఏమీ చేయలేము. ఇప్పుడు మన పెయిన్ని వేరే వాళ్ళు అనుభవిస్తారా? అనుభవించరు కదా. అలా అనమాట. లాస్ట్ సిచ్యువేషన్లో అంబులెన్స్లో తీసుకెళ్ళిర్రు మా మమ్మీని. ఇంకా ఎంబటే అదే నైట్ తీసుకెళ్ళిన నైటే సర్జరీ చేశారనమాట. ఎంత మంచిగా ఉన్న మా మమ్మీకి సర్జరీ అయిందనమాట. అందు గురించి నేను మీకు ఈ విషయం షేర్ చేయడానికి రీజన్ ఏంటంటే, ప్రతి విషయానికి మనుషుల మీద ఆధారపడద్దు, దేవుని మీద ఆధారపడాలి. దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు, ప్రేయర్ చేయాలి అని షేర్ చేసుకోవడానికి నాకు హ్యాపీ అనిపించింది. అందు గురించి ఈ సంవత్సరం మా మమ్మీ బర్త్డే నా దగ్గరికి తీసుకొద్దామని అనుకున్నాను. తను ఎందుకో రాలేకపోయింది. అంటే కొంచెం హెల్త్ బాగాలేదు, జలుబు అలా ఉందన్నమాట. వెదర్ కూడా బాగాలేదు కదా, ఇటు అటు మళ్ళీ క్లైమేట్ చేంజ్ అయితే, వెదర్ చేంజ్ అయితే ఇంకా బాగుండదు కదా, మళ్ళీ ఇష్యూస్ అనేటివి హెల్త్ ఇష్యూస్ వస్తాయి అనేసి తీసుకురాలేదు. బాగా నేను నా దగ్గరికి తీసుకొచ్చి బర్త్డే జరిపిద్దాం అనుకున్నాను. అంటే ఏదో బర్త్డే గ్రాండ్గా చేయాలని కాదు, కానీ దేవుడు చేసిన కార్యము, దేవుడు స్వస్థపరిచిన సంతోషంతో చేయాలనుకున్నాను. ఇది షేర్ చేసుకుంటున్నానంటే మీకు ఎవరికో ఒకరికి యూజ్ అవుతుందని ఒక సాక్ష్యంగా నేను మీకు షేర్ చేస్తున్నాను. కంపల్సరీ దేవుడు అద్భుతాలు చేస్తాడు, తప్పకుండా స్వస్థపరుస్తాడు అనమాట. మీరు కూడా ప్రతి విషయానికి దేవుడి మీద ఆధారపడండి, ఓకేనా? అదేవిధంగా మీరు కూడా ఈరోజు మా మమ్మీ బర్త్డేకి విష్ చేయండి, అందరూ బ్లెస్ చేయండి, ఓకేనా? నేను మా మమ్మీ బర్త్డే కోసం అయితే నేను banana cake చేశాను. తను వస్తే బాగుండేది, రాలేదు. ఒకవేళ వీలైతే, అంటే నేను మొన్నే వెళ్ళేసి వచ్చాను కదా ఊరికి, ఇంకా తనైతే రాలేదు. ఒకవేళ వస్తే వస్తుంది అని అనుకున్నాను, కానీ రాలేదు. నేనైతే బనానా కేక్ని మా మమ్మీ కోసం చేశాను అనమాట. మా మమ్మీ బర్త్డే సందర్భంగా ఆ కేక్ చూసేయండి, ఓకేనా?
ఫ్రెండ్స్, ఇక్కడైతే బనానాతో కేక్ చేస్తున్నాను. నేనైతే క్వాంటిటీ ఏం తీసుకోవట్లేదు, ఎందుకంటే అలవాటు కాబట్టి ఇంకా అలాగే డైరెక్ట్గా వేసి చేస్తున్నాను. ఎప్పుడు బౌల్లో కలిపేదాన్ని, ఇప్పుడు మిక్సీ జార్లో వేసి కలుపుతున్నాను. బనానా అయితే పండింది అయితే చాలా బాగుంటుంది అనమాట, పండింది అయితే బాగుండదు, చేదుగా వస్తుంది కేక్.
ఇంతకుముందు నేను వీడియోస్లో షేర్ చేశాను. పర్టికులర్గా నేను ప్రతి క్లిప్ని అయితే ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. మ్యూజిక్ యాడ్ చేస్తాను, చూసేయండి. మమ్మీ బర్త్డే సందర్భంగా ఇంకా ఈ banana cake అయితే చేశాను. ఎవరైనా మొదటిసారిగా నా వీడియోని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని ఆల్ అనే ఆప్షన్ని తప్పకుండా క్లిక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అప్పుడే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా ఫస్ట్ నోటిఫికేషన్ మీ వరకు వస్తుందన్నమాట. ఇంకా వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు, కొంచెం లైక్ ఇవ్వండి. అలాగే మీరందరూ మా మమ్మీని విష్ చేయండి, ఓకేనా? మిల్క్ వేసుకొని ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనము మిక్సీ వేసుకున్న తర్వాత ఇప్పుడు కేక్ బౌల్ ఉంటుంది కదా, దాంట్లో కొద్దిగా బటర్ కానీ లేదంటే నెయ్యి కానీ రాసుకొని కొంచెం పైనుండి ఏ పిండి అయినా సరే అది చల్లుకొని, అంటే బటర్ పేపర్ ఉంటే అవసరం లేదు, లేకపోతే అది చల్లుకొని పైనుండి అయితే నేను బాదం కట్ చేసి వేసుకున్నాను. ముందుగానే ఈ పాత్ర వేడి చేసి పెట్టుకున్నాను, ఇంకా అది పెట్టాను. 45 మినిట్స్ పట్టిందండి నాకైతే ఇది కుక్ అవ్వడానికి. ఫ్రెండ్స్, కేక్ అయితే రెడీ అయిపోయింది, కుక్ అయిపోయింది. చూడండి, అంటుకోవట్లేదు. ఇలా ఫోర్క్ స్పూన్తో కానీ టూత్పిక్తో కానీ మనం చెక్ చేసుకుంటే అది అంటుకోకుండా ఉంటే రెడీ అయిపోయినట్టే. చూడండి, యమ్మీ యమ్మీగా banana cake అయితే చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. ఇంకా మమ్మీ రాలేదు కాబట్టి నేనే కట్ చేసి మమ్మీ వంతు కూడా నేనే తినేసాను. ఇంకా అదే టైంకి మా హస్బెండ్ కూడా గులాబ్ జామ్ తీసుకొచ్చారు, ఇంకా అది కూడా ఇంకా తినేసామన్నమాట. ఈరోజు వీడియో అయితే ఇంతే అండి. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Keep smiling. Bye bye.